హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చాను. అదేవిధంగా ఇది మధ్యతరగతి వారికి బాగా ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఎందుకంటే యాభై ఆరు గజాలు, తూర్పు దక్షిణం కార్నరు, రెండు రోడ్లు కూడా, ఒక రోడ్డు పదిహేను అడుగుల రోడ్డు, ఒక రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు. దక్షిణం ఆల్రెడీ సిమెంట్ రోడ్డు అయితే ఏర్పడి ఉంది. తూర్పు వచ్చేసి ఆన్ రోడ్డు ప్రాసెస్ అయితే జరుగుతుంది. సరౌండింగ్ అంతా కూడా మంచి న్యూలీ కన్స్ట్రక్షన్స్తో ఉన్నటువంటి రోడ్డు ఇది. ఇది వచ్చేసి మనకి రెడ్డిపాలెం ఊర్లో అయితే వస్తుందండి. మెయిన్ రోడ్, రెడ్డిపాలెం మెయిన్ రోడ్లో తిరుపతమ్మ టెంపుల్కి దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా ఈ రోడ్డు వచ్చేసి మనకి డైరెక్ట్లీ ఇన్నర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి ఇన్నర్ స్క్వేర్ రెస్టారెంట్ పక్క రోడ్లోకి అయితే వెళ్తుంది. ఇన్నర్ రింగ్ రోడ్డుకి స్ట్రైట్ అవే కనెక్టివిటీ రోడ్ ఇది. ఈ రోడ్డు కూడా సిమెంట్ రోడ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇది దక్షిణం పక్క ఉన్నటువంటి సిమెంట్ రోడ్డు. ఇది యాభై ఆరు గజాలండి. పద్నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. దీనిలో కూడా లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. నోట్ this, slightly bargain మాత్రమే ఉంటుందండి. పెద్ద బార్గెన్ అయితే అవకాశం లేదు. పద్నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. యాభై ఆరు గజాలు, వెంటనే కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు, రెండు రోడ్లు కార్నరు. ఏరియా పరంగా ఇప్పుడే న్యూలీ కన్స్ట్రక్షన్స్ హౌసులు బాగా ఏర్పడుతున్నటువంటి రోడ్డు ఇది. రెడ్డిపాలెం మిడిల్లో అయితే ఈ హౌస్, ఈ సైట్ హౌస్ వస్తుంది. తూర్పు దక్షిణం కార్నరు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీ.